Praise the Lord. Happy Christmas. నిన్ను చూడగా వచ్చినాడురా దేవదేవుడు, గొప్ప రక్షణ తెచ్చినాడురా యేసునాథుడు. నిన్ను చూడగా వచ్చినాడురా దేవదేవుడు, గొప్ప రక్షణ తెచ్చినాడురా యేసునాథుడు. లోకమే సంతోషించగా ప్రేమనే పంచే క్రీస్తుగా బెత్లెహేమను ఊరిలో కన్యకు పుట్టినాడురా. పొత్తిగుడ్డల మధ్యలో హాయిగా నిద్రపోయెరా. బెత్లెహేమను ఊరిలో కన్యకు పుట్టినాడురా. పొత్తిగుడ్డల మధ్యలో హాయిగా నిద్రపోయెరా. నిన్ను చూడగా వచ్చినాడురా యేసుదేవుడు, గొప్ప రక్షణ తెచ్చినాడురా యేసునాథుడు. దేవుని కోపము నుండి తప్పించే ప్రియపుత్రుడాయనే, దేవుని కోపము నుండి తప్పించే ప్రియపుత్రుడాయనే. ముట్టుకో ముద్దు పెట్టుకో, ముట్టుకో ముద్దు పెట్టుకో, బెత్లెహేమను ఊరిలో కన్యకు పుట్టినాడురా. పొత్తిగుడ్డల మధ్యలో హాయిగా నిద్రపోయెరా. బెత్లెహేమను ఊరిలో కన్యకు పుట్టినాడురా. పొత్తిగుడ్డల మధ్యలో హాయిగా నిద్రపోయెరా. నిన్ను చూడగా వచ్చినాడురా దేవదేవుడు, గొప్ప రక్షణ తెచ్చినాడురా యేసునాథుడు. గుండెలో కోవెలయుండి దీవించే ధనవంతుడాయనే, గుండెలో కొలువైయుండి దీవించే ధనవంతుడాయనే. ఎత్తుకో బాగా హత్తుకో, ఎత్తుకో బాగా హత్తుకో, బెత్లెహేమను ఊరిలో కన్యకు పుట్టినాడురా. పొత్తిగుడ్డల మధ్యలో హాయిగా నిద్రపోయెరా. నిన్ను చూడగా వచ్చినాడురా దేవదేవుడు, గొప్ప రక్షణ తెచ్చినాడురా యేసునాథుడు.
తోడుగా వెంటే ఉండి రక్షించే బలవంతుడాయనే. తోడుగా వెంటే ఉండి రక్షించే బలవంతుడాయనే. చేరుకో నేడే కోరుకో, చేరుకో నేడే కోరుకో, బెత్లెహేమను ఊరిలో కన్యకు పుట్టినాడురా. పొత్తిగుడ్డల మధ్యలో హాయిగా నిద్రపోయెరా. బెత్లెహేమను ఊరిలో కన్యకు పుట్టినాడురా. పొత్తిగుడ్డల మధ్యలో హాయిగా నిద్రపోయెరా. నిన్ను చూడగా వచ్చినాడురా దేవదేవుడు, గొప్ప రక్షణ తెచ్చినాడురా యేసునాథుడు.